Hi friends, welcome to AS Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే పెన్షన్దారుల పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం వారు రద్దు చేస్తున్నట్లు మనకు చెప్పడం జరిగిందండి. సో జనవరి నుంచి వీరందరికీ పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం వారు పంపిణీ చేయరని రాష్ట్ర ప్రభుత్వం వారు తేల్చి చెప్పేశారు. సో ఏ కారణం చేత పెన్షన్లను రద్దు చేస్తున్నారు, ఎవరెవరి పెన్షన్లను రద్దు చేస్తున్నారనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. సో ప్రస్తుతం రాష్ట్రంలో 63 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారండి. అందులో వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు, చర్మ కళాకారులు, డప్పు కళాకారులు, హిజరాలు, HIV బాధితులు, తలసేమియా వ్యాధిగ్రస్తులు, అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, 100% అంగవైకల్యం కలిగిన వారు, ఇలా పలు కేటగిరీల్లో పెన్షన్లను పొందుతున్నట్లు మనకు రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. సో మన ఏపీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వృద్ధాప్య పెన్షన్ను 4000 వరకు పెంచిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే వికలాంగ పెన్షన్ 6000 వరకు, అలాగే తలసేమియా వ్యాధిగ్రస్తులకు 10,000 రూపాయలు, అలాగే పూర్తి అంగవైకల్యం కలిగిన వారికి 15,000 వరకు పెంచిన విషయం అందరికీ తెలిసిందేనండి. అలాగే రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం వారు పలు విధాలుగా లబ్ధి అయితే చేకూరుస్తున్నారండి. సో పెన్షన్దారుల కోసం రాష్ట్ర ప్రభుత్వం వారు ఎప్పటికప్పుడు పలు కీలక నిర్ణయాలు తీసుకుంటూ వారి యొక్క లబ్ధి కోసం చాలానే అయితే చేస్తుంది. సో అందులో భాగంగానే ఎవరైతే పెన్షన్దారులు ఒక నెల పెన్షన్ పొందకుండా ఉన్నట్లయితే అలాంటి వారికి రెండో నెలలో 2 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ అంటే 8,000 రూపాయలు పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. సో అదేవిధంగా ఎవరైనా 2 నెలల పెన్షన్ పొందకుండా ఉన్నట్లయితే అలాంటి వారికి మూడో నెలలో 3 నెలలకు సంబంధించినటువంటి 12,000 రూపాయలు పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉండే వికలాంగ పెన్షన్ పొందుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి వారి యొక్క అకౌంట్లలోనే పెన్షన్ డబ్బులు జమ అయ్యేలా రాష్ట్ర ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా వితంతు పెన్షన్కు సంబంధించి కూడా ఎవరైనా వృద్ధుడు వృద్ధాప్య పెన్షన్ పొందుతూ మరణించినట్లయితే అలాంటి వారి భార్యలకు వితంతు పెన్షన్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం వారు అధికారులను ఆదేశించడం జరిగింది. సో అదేవిధంగా రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులు ఒక చోటు నుంచి మరో చోటుకు వారి పెన్షన్ను బదిలీ చేయించుకునే ఆప్షన్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు కల్పించడం జరిగింది. సో ఈ విధంగా రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం వారు పలు కీలక నిర్ణయాలు తీసుకుంటూ లబ్ధి అయితే చేకూరుస్తున్నారండి. సో ఇదిలా ఉండగా రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులలో చాలామంది పెన్షన్కు అనర్హులు ఉన్నారని, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో చాలామంది అనర్హులు పెన్షన్ పొందుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి వచ్చిన కారణంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క పెన్షన్దారుడి ఇంటికి అధికారులను పంపి వారి పెన్షన్లను తనిఖీ చేయాలని ఆదేశించారండి. సో ఈ రోజు నుంచి ప్రతి ఒక్క పెన్షన్దారుడి ఇంటికి సచివాలయ ఉద్యోగులు అయితే వస్తున్నారండి. సో మీ పెన్షన్ ఐడి, ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు అన్ని వివరాలను తనిఖీ చేసి మీరు పెన్షన్లకు అర్హులైతే మీకు జనవరి నెలలో పెన్షన్ ఇస్తారు. ఒకవేళ మీరు పెన్షన్కు అనర్హులని తేలినట్లయితే మీ పెన్షన్ను రద్దు చేసి మీకు నోటీసులు ఇచ్చి మీ పెన్షన్ను రద్దు చేయడం జరుగుతుందండి. సో జనవరి నుంచి ఇచ్చే పెన్షన్ల జాబితా నుంచి మీ పేరును కూడా తొలగించడం జరుగుతుంది. సో ఒకవేళ మీరు అర్హులై ఉండి కూడా మీ పెన్షన్ను తొలగించినట్లయితే మళ్ళీ ఎంపీడీఓ దగ్గరకు వెళ్ళి దరఖాస్తు చేసుకున్నట్లయితే మీ పెన్షన్ను రాష్ట్ర ప్రభుత్వం వారు రీవెరిఫికేషన్ చేసి మీకు పెన్షన్ వచ్చేటట్టు చేస్తారు. సో అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం వారు ఎలాంటి దరఖాస్తులు చేసుకోమని చెప్పలేదండి.
సో ప్రస్తుతం కొత్త పెన్షన్లకు సంబంధించి అధికారికంగా ఎలాంటి ప్రకటన వెలువడలేదండి. సో ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం వారు దీనిపై ఎలాంటి చర్యలు తీసుకొనున్నారో తెలియట్లేదు. సో దానికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే నేను వెంటనే వీడియో చేసి మీకు వీడియో రూపంలో వివరాలు అందిస్తానండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.